Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్కారం అండి, మీ పేరు?
నమస్తే మేడం, నా పేరు ఆరిఫ్ అండి.
ఏం చేస్తుంటారండి?
నేను జాబ్ చేస్తాను మేడం.
ఏం జాబ్ అండి?
నేను బయట మార్కెటింగ్ జాబ్ అండి.
ఎలా ఉందండి అసలు ఈ జాబ్? మీరు బయట తిరుగుతూ ఉంటారు, మార్కెటింగ్ అంటే అసలు ప్రస్తుతం ఈ రేట్లు కానీ ఇవన్నీ అసలు ఈ పరిపాలన ఎలా ఉందండి?
జగన్ గారి పరిపాలన మాత్రం నెంబర్ 1 ఉంది, దానికి అయితే లోటు లేదు. ఆయన అయితే అన్ని పథకాలు కానివ్వండి అన్ని కూడా డోర్ టు డోర్ ప్రతి ప్రజల ఇంటి దగ్గరికి చేరుస్తున్నారు. అలాంటి నాయకుడిని ఇన్ని సంవత్సరాలు మేము ఎప్పుడు చూడలేదండి.
అదేంటండి, chandrababu naidu గారు ఉన్నప్పుడే బాగుంది పరిపాలన అంటున్నారు కదండి, నేను వచ్చిన తర్వాత రాష్ట్రం అప్పుల పాలైపోయింది అంటున్నారు కదండి.
ఆయన చేసి అప్పు వెళ్ళిపోయాడండి. జగన్ అన్న అప్పులు చేసైనా సరే ప్రజలకు మంచి చేయాలి అని చెప్పి ఒక నినాదంతో గడప గడపకి ఆయన ప్రతి కుటుంబానికి చేయాల్సిన సంక్షేమ పథకాలన్నీ అందిస్తున్నారండి.
మరి మీరేం సంక్షేమ పథకాలన్నీ అందిస్తున్నారు, ఈ సంక్షేమ పథకాలు ఇవ్వడం వల్ల జనం సోమరిపోతులు అయిపోతున్నారు, రాష్ట్రం అప్పుల పాలైపోతుంది. మళ్ళీ నెక్స్ట్ జగనే గనక సీఎం అయితే ప్రజలంతా వలస వెళ్ళిపోయే పరిస్థితి ఉంది అంటున్నారు కదండి.
లేదండి, ఇంకా ఏంటంటే జగన్ అన్న గారు చేసే పథకాలన్నిటికీ మనకి దగ్గరికి వస్తున్నాయి కాబట్టి మన అప్పుల పాలవుతున్నామని చెప్పి ఏ ప్రజల దీంట్లో కూడా లేదండి. ఇంకా ఏంటంటే ప్రతి ప్రజలు కూడా అనుకుంటున్నారు జగన్ అన్న మాకు అంతా మంచిగా చేస్తున్నారు, ఇంకా చేయాలి, ఆయన మళ్ళీ గెలిపించుకోవాలి అని బయట ప్రజల్లో మాత్రం చాలా ఆదరణ ఉందండి ఆయనకి. దీని ద్వారా ఏంటంటే కొంతమంది tdp నుంచి కూడా janasena వాళ్ళు కూడా ycp లోకి వచ్చి మేము కూడా సపోర్ట్గా ఉంటాము, మేము కూడా తిరుగుతామని చెప్పి వస్తున్నారండి జగన్ దగ్గరికి. ఆయన పరిపాలన బాగుంటే కదా వచ్చేది.
మరి అసలు పార్టీలో ఎమ్మెల్యేలే అసంతృప్తితో ఉన్నారంటున్నారు కదండి.
జగన్ గారు ముందే చెప్పారండి, ప్రజల్లోకి వెళ్ళిన వాడే నాయకుడు, వాళ్ళ దగ్గరికి వెళ్తేనే నేను మీ అందరికీ నేను మంచి చేస్తాను అని చెప్పారు. అదే విధంగా ఆయన అదే పని చేస్తున్నారండి. ఆయన మాట ఇస్తే మాట చేసే నిలబెట్టే మనిషి జగన్ అన్న. అదే చెప్పారు, ఎమ్మెల్యేలకు ధైర్యంగా చెప్పే నాయకుడు ఉన్నాడని జగన్ అండి. మీరు ప్రజల్లోకి వెళ్ళి మంచి చేస్తేనే మళ్ళీ నెక్స్ట్ మీకు సీట్ అని చేయని ప్రజలు తీసేస్తున్నారు ఆయన. దాంట్లో తప్పేం లేదండి. అసంతృప్తితో ఉన్న ఇబ్బంది ఏం లేదండి. అయినా మేము జగన్ అన్న గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే అండి. మరి అసలు పులివెందుల్లో జగన్ ఓడిస్తాం అంటున్నారు కదండి chandrababu naidu గారు.
ముందు ఆయన అదే అక్కడ పులివెందుల్లో జగన్తో పాటు నిల్చోమని చెప్పండి.
అంటే జగన్ తో పాటు ఆయనే నుంచోని అవసరం లేదు, పార్టీ తరపున తెలుగుదేశం పార్టీ తరపున ఏ అభ్యర్థి నుంచో పెట్టినా సరే జగన్ మీద గెలుస్తాడు అంటున్నారు కదండి.
ఓపెన్ ఛాలెంజ్ చేస్తాం మేడం. ఆయన గెలిస్తే కనుక నేను నా పరంగా చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారికి అయితే విరుద్ధంగా పనిచేస్తా. అక్కడ మాత్రం జగన్మోహన్ గారు ఓడిపోతే కనుక అక్కడ విరుద్ధంగా నేను ఉంటా, అది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నా.
మరి ఆయనే కాకుండా షర్మిల గారు కూడా నువ్వేం చేసావు జగన్ రెడ్డి ఏపీ ప్రజలకని అడుగుతున్నారు కదండి.
షర్మిల గారు ఎక్కడ మేడం? షర్మిల గారు ఎక్కడో ఉండి వచ్చేసి ఆమెకు ఒక కాంగ్రెస్ పార్టీ పనికి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఒక చీఫ్ పదవి ఇవ్వంగానే తీసుకొచ్చేసి నేను ఇక్కడ ఇది నేను అక్కడ అది అన్నారు. తెలంగాణలో నుంచి ఉన్నారు, ఏం చేశారు? అక్కడి నుంచి తంత ఇక్కడికి వచ్చారు. మళ్ళీ ఇక్కడి నుంచి మా జగన్ రెడ్డి గారు తంత ఎక్కడికి వెళ్తారు? ఆ చెల్లైనా కానివ్వండి, ప్రతిపక్షాలు కూడా ఉన్న ప్రతిపక్షంలో కూడా లేరు. ఆమె ఏదో 4 నెలల కింద వచ్చింది. వాళ్ళు వీళ్ళు చెప్పుడు మాటలు వినేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఒక మాట అంటే మాత్రం అది షర్మిల గారైనా సరే ఎవరైనా సరే మేము కార్యకర్తలుగా సహించేది అయితే లేదండి.
సరే, మళ్ళీ నెక్స్ట్ మరి ఇన్ని పార్టీలు వస్తున్నాయి, ఇన్ని పార్టీలు తట్టుకొని జగన్ గారు సీఎం అవ్వగలరండి?
లాస్ట్ ఇయర్ కూడా అలాగే అన్ని పార్టీలు వచ్చినాయండి. అలాగే ఉన్నా కూడా 151 సీట్లు అయితే ఖచ్చితంగా గెలిచారు. ఈసారి అన్ని పార్టీలు కాదు, కాంగ్రెస్ ని కూడా కలుపుకోమని చెప్పండి. కలుపుకున్నా కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం, మా పశ్చిమ నియోజకవర్గానికి మా ఆసిఫ్ గారు సీఎం.
అదే మరి పోయినసారి వెల్లంపల్లి గారు చేశారు ఇక్కడ, మరి ఈసారి ఆసిఫ్ గారికి ఇచ్చారు. మరి ప్రజలు సేమ్ వెల్లంపల్లి గారిని ఆదరించినట్టు ఈయన కూడా ఆదరిస్తారా?
ఖచ్చితంగా ఆదరిస్తాం మేడం. ఎందుకంటే మేము వెల్లంపల్లి గారుగా మా దగ్గర వచ్చి చేసిన విధానాలు చాలా బాగున్నాయి. మేము ఏంటంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పైనుంచి మీరు వెళ్ళి ఇక్కడ ఈ పని చేయండి అని చెప్తున్నారు, వాళ్ళు వచ్చి చేస్తున్నారు. అలా చేసే వాళ్ళు ఎవరున్నా కానీ మేము చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. సపోర్ట్ ఖచ్చితంగా చేస్తాం.
మరి ఆసిఫ్ గారు గెలిచే అవకాశం ఉందండి నెక్స్ట్?
100కి 100% అండి. ఎలా లేదన్నా 20-30 వేల ఓట్ల మెజార్టీతో ఖచ్చితంగా గెలుస్తారు.
నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు గౌస్ అండి, షేక్ గౌస్.
ఏం చేస్తుంటారు?
నా లారీ ఆఫీస్ అండి.
ఎలా ఉందండి ప్రస్తుతం ప్రభుత్వ పరిపాలన?
ప్రభుత్వం బాగుందా, నెంబర్ 1గా ఉందండి. ప్రతి ఎమ్మెల్యే కానివ్వండి, ప్రతి కార్పొరేటర్ కానివ్వండి, గడప గడపకు వచ్చి సమస్యలు తెలుసుకోవటం, మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే వితిన్ సెకండ్స్లో సాల్వ్ చేయటం అలా మొత్తం జరుగుతుందండి.
అసలు జగన్ వచ్చిన తర్వాత అసలు ఈ పరిపాలనే బాగాలేదంటున్నారు కదండి.
జగన్ గారు వచ్చిన తర్వాత 2 సంవత్సరాలు కరోనాలో పోయిందండి. 3 సంవత్సరాలు ఆయన చేసిన అభివృద్ధి పనులు కానివ్వండి, సంక్షేమ పథకాలు కానివ్వండి, ఏం ఆగినా అనే వాళ్ళకి ఒకసారి ఆయన వాళ్ళకు వాళ్ళ సమాధానం చెప్పుకోవాలండి.
మరి అసలు ఈ సంక్షేమ పథకాలు ఇవన్నీ ఇచ్చేసి జనాలను సోమరపోతులు చేస్తున్నారు అంటున్నారు కండి.
ఇంతకు ముందు ఇస్తే సోమరిపోతులు అవ్వలేదా?
ఇంతకు ముందు ఇచ్చారు అసలు ఇన్ని పథకాలు?
ఇంతకుముందు అంటే ఇప్పుడు పింఛన్ అని చెప్పి అది అని చెప్పి ఇచ్చారు కదా. మరి ఆ ఇచ్చినప్పుడు నిరుద్యోగులకి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు. ఆయన ఇచ్చినా ఇవ్వకపోయినా ఇప్పుడు ఆయన ఇచ్చి ఉంటే సోమరిపోతులు అయినట్టేనా?
అంటే ఆయన విజనున్న నాయకుడు, ఆయనకి సంపద సృష్టించడం తెలుసు, జగన్ గారికి తెలియదు, అప్పులు చేసి జనాలకు పెడుతున్నారు అంటున్నారుగా.
ఇప్పుడు ఏదైనా కానీ చేస్తేనే కదండి తెలిసేది, చేయకుండా ఏం తెలియదు కదా. చేస్తూ ఉంటే ఎక్స్పీరియన్స్ పెరిగిద్ది, దాని గురించి ఏంటనేది అవగాహన ఉంటుంది.
ఎవరు వస్తారనుకుంటున్నారు?
నెక్స్ట్ మేము 100కి 100, 175, why not 175.
Sharmila గారు కూడా అసలు నువ్వేం చేసావు జగన్ రెడ్డి ఏపీకి అని అడుగుతున్నారు కదండి.
షర్మిల గురించి అది ఫ్యామిలీ సంబంధించింది కాబట్టి దాని గురించి నేనేం మాట్లాడలేను మేడం.
ఎందుకనండి మరి ఆవిడే జగన్ రెడ్డి అసలు నువ్వేం చేసావు అంటున్నారు, మీరెందుకు మాట్లాడలేరండి?
దాని గురించి అయితే మేము కార్యకర్తగా మేము మాట్లాడలేమండి, నాయకులుగా మాట్లాడతాం. కానీ ఇప్పుడు ఆమె తెలంగాణలో చేసింది, తెలంగాణ నేను ఇక్కడ మేము బిడ్డని చెప్పింది, ఇక్కడికి వచ్చి ఇక్కడ నేను ఇక్కడ బిడ్డని అంటుంది. ఆ మాట ఏ విధంగా మేము తీసుకోవాలి?
మరి chandrababu naidu గారు పులివెందుల్లో ఓడిస్తానంటున్నారు కండి జగన్ గారిని.
అది ప్రజా చేతుల్లో ఉందండి, మన చేతుల్లో లేదు కదా.